Hi friends, good morning. మనకి SSC GD results అనేవి విడుదల చేయడం జరిగింది. మీ అందరూ కూడా చెక్ చేసుకుని ఉంటారు ఈ పాటికి. సో మన వీడియోస్లో కూడా చాలామంది మన వాళ్ళు పెట్టారు, చూసుకొని ఉంటారు, మీరు చెక్ చేసే ఉంటారు ఆల్రెడీ ఎవరికి ఏ ఫోర్స్ వచ్చిందని చెక్ చేసుకుని ఉంటారు. సో మంచి ఏ ఫోర్స్ వచ్చినా సరే జాబ్ వచ్చిందని అనుకోండి, ఇంకంతే. నాకు ఆ ఫోర్స్ రావాలనుకున్న ఈ ఫోర్స్ రాలేదని చెప్పేసి అలా ఏమనుకోకండి. ఏదో ఒక ఫోర్స్ వచ్చిందిలే, మనం చదివిన దానికి మనకి ఏదో ఒక ఉద్యోగం వచ్చిందిలే అనుకోండి. తర్వాత మీరు ఏదైనా చేయాలనుకుంటే తర్వాత స్టెప్ అది. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ కూడా. సో మీరు ఇప్పటి నుంచి కూడా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. సో మంచిగా మీ కాళ్ళ మీద మీరు మంచిగా నిలబడతారు, మీకు సొసైటీలో కూడా మంచి గౌరవం ఉంటుంది. సో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో చాలామంది కూడా కొంచెం మార్క్స్ తేడాలో కూడా ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. సో వాళ్ళందరూ బాధపడాల్సిన అవసరం ఏం లేదు. సో బాధపడకండి, ఎందుకంటే మనకి వెంటనే కొంతమంది అట్ ఏ టైంలో జాబ్ కొడతారు, కొంతమంది ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ వస్తూ ఉంటాము. సో ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్నామంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాను. చాలా అంటే నాలుగు మినిమం నాలుగు సంవత్సరాలు ప్రిపేర్ అయ్యాను నేను. సో ఇంకా నాకు లాస్ట్కి అయితే ఈ జాబ్ వచ్చింది. అంటే నేను ఆల్రెడీ చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఈ జాబ్కి వచ్చాను, అంటే అందులో ఫెయిల్ అయ్యాను. అందులో రాక నేను లాస్ట్ ఫైనల్గా అయితే నాకు ఇందులో వచ్చింది జాబు. అంటే మనకి మనం అటెంప్ట్ చేస్తూ ఉండాలి, ఒకటి కాకపోతే ఒకటైనా తగులుతుంది కంపల్సరీగా. అందుకే నేను చెప్పాను చాలాసార్లు మీకు, కట్ ఆఫ్ గురించి ఎవరికి అడగండి, కట్ ఆఫ్ మన చేతుల్లో ఉండదు. కట్ ఆఫ్ అనేది ఒక ఏదో చెప్తుంటారు, అంటే ఇంత ఇంత వస్తే జాబ్ వచ్చేస్తుంది అని చెప్పేసి అట్లా అంటుంటాం, కానీ అది మనకి మన చేతుల్లో అయితే అది ఉండదు. అందుకే నేను ఎప్పుడు కూడా కట్ ఆఫ్ ఇన్ని మార్క్స్ రావాలని చెప్పేసి అనను, కాకపోతే మిమ్మల్ని డిస్కరేజ్ చేయకూడదు అని చెప్పేసి వస్తుంది అని చెప్పాను అంతే తప్ప ఎవరికి కూడా కట్ ఆఫ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎప్పుడు సిచ్యువేషను చూసారు కదా, ఇప్పుడు అసలు ఇప్పుడు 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 జరిగిన దానికైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేనిది ఇది, అంతే అలాగే జరుగుతుంది. సో ఎవరు కూడా బాధపడాల్సి బాధపడకండి. కొంతమంది వీడియోస్ చూశాను నేను, అంటే వాడి కింద కామెంట్స్ చూశాను అనమాట. వీడియో కింద కామెంట్స్ పెట్టారు, అన్న నేను రెండు వేల ఇరవై ఒకటిలో నా కింద జీరో పాయింట్ ఫైవ్లో ఫెయిల్ అయ్యాను, రెండు వేల ఇరవై ఒకటిలో అంతలా ఫెయిల్ అయ్యాను, తర్వాత రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఫెయిల్ అయ్యాను, రెండు వేల ఇరవై మూడులో నాకు సిఐఎస్ఎఫ్ వచ్చిందన్న అని చెప్పేసి చాలామంది అట్లా కామెంట్స్, చాలా కామెంట్స్ అట్లా ఉన్నాయి. నాకు కూడా అక్క నాకు ఈ జాబ్ వచ్చింది నా అలా చెప్పేసి చాలామంది నాకు చెప్పారనమాట. సో మంచిగా నాతో షేర్ చేసుకున్నారు. అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎవరు కూడా ఎట్ ఎ టైం కొట్టిన వాళ్ళు తక్కువ, చాలా తక్కువ అనమాట. ఎట్ ఎ టైం కొట్టిన వారు ఒక రెండు మూడు సార్లు ఎగ్జామ్స్ రాసి ఎస్ఎస్సిజిడిలోనే two times three times attempt చేసిన వారు ఫైనల్గా అయితే మంచి జాబ్ సెలెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది అట్లనే సెలెక్ట్ అయినారు. సో అంటే ముందు ఫెయిల్ అయిన వాళ్ళే వాళ్ళందరూ కూడా, మీరు ఎవరు భయ భయపడాల్సిన అవసరము బాధపడాల్సిన అవసరం లేదు. మీ వయసు కూడా చాలా ఎక్కువై ఉండదని నేను అనుకుంటున్నాను. సో మీ ఏజ్కి ఎలిజిబిలిటీ ఉన్నంత వరకు మీరు ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి, ఒకటి కాకపోతే ఒకటైనా తగులుతుంది కంపల్సరీగా. సో ఎవరు కూడా బాధపడకండి. నేనైతే చా అప్పుడు నేను కూడా మీలాగే అయ్యో ఫెయిల్ అయిపోయినాయి, ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయి కాదు, ఎగ్జామ్ ఫే పాస్ అయిపోయి రన్నింగ్ పోవడం అటువంటివి అయ్యేవి. సో ఇంకా తప్పదు, మనం ఏం చేయలేము.
కొన్నాళ్ళు బాధపడతాము, కాకపోతే ఇంకా తప్పదు. కాకపోతే దేవుడు మనం కష్టపడితే ఏదో ఒక రోజు మనకు సక్సెస్ అనేది కంపల్సరీగా ఇస్తాడు, అది మాత్రం నమ్మండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఏదో ఒక రోజు కంపల్సరీగా దొరుకుతుంది. మన చేతిలో సబ్జెక్ట్ ఉండాలి, మనం కష్టపడాలి అంటే ఏదో ఒక రోజు ఏదో ఒకటి మనం లైఫ్లో సెటిల్ అవ్వే ఏదో ఒక దారి అయితే దొరుకుతుంది మనకి. సో ఎవరు కూడా భయపడకండి, బాధపడకండి. సో వచ్చిన వాళ్ళకి కూడా అందరికీ కూడా కంగ్రాచులేషన్. సో ఇంకా దీని గురించి అంటే మీరు ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి, లేకపోతే ఏ ఏ తీసుకెళ్ళాలని చెప్పేసి అమ్మాయిలకి ఇలా డౌట్స్ ఉంటాయి. సో ఎవరికేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు ఇందులో కామెంట్ చేసి అడగండి. ఇంకా నెక్స్ట్ ఎవరికి ఏ ఫోర్స్ వచ్చిందో కూడా ఇందులో చెప్పండి. సో ఎవరు కూడా బాధపడకండి మీరు, నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో, నేను ఆల్రెడీ ఫేస్ చేసే వచ్చాను. సో ఎవరు కూడా బాధపడకండి. ఒక తమ్ముడికి నేను అసలు ఎక్స్పెక్ట్ చేశాను, మంచిగా వస్తుందిలే జాబు, నూట రెండు మార్కులు వచ్చే వస్తుంది అనుకున్నాను తప్ప ఆ అబ్బాయికి అయితే నాకే నమ్మకం ఉండింది అబ్బాయికి వస్తుందని చెప్పేసి. నూట ఆరు కట్ ఆఫ్ తీసాడు, ఇంకా అబ్బాయికి రాలే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా, వస్తుంది అనుకున్నాను, అంత నమ్మకం నాకు ఉండేది అబ్బాయి మీద. కాకపోతే ఇంకా రాలేదు. అలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం అనుకున్నవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయి లైఫ్ అంటే. ఇంకా ఎక్స్పె అందుకే ఎప్పుడు చెప్పాను నేను చాలాసార్లు మీకు చెప్పాను కూడా, ఎవరికి కూడా ఫటా కట్ ఆఫ్ గురించి అడగండి, టైం వేస్ట్ చేసుకోకండి, దానివల్ల ఉపయోగం లేదు. ఏదో చెప్తాము అది కరెక్ట్ అయితే కాదు, ఎందుకంటే అన్ని సిచ్యువేషన్స్ మన ఒకలా ఉండవు కాబట్టి. నేను అందుకే ఎప్పుడు కూడా మనం కష్టపడండి, కష్టపడి చదవండి అంతే, అంతవరకే చెప్తాను. అంటే తెలిసి తెలియని దాన్ని తెలుసుకోండి, కాకపోతే కట్ ఆఫ్ గురించి ఇటువంటి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. రన్నింగ్ ఎలా చేయాలక్క, లేకపోతే దానికి టిప్స్ చెప్పండి అని అటువంటి డౌట్స్ అడిగితే ఓకే చెప్తాం. మనకి మెడికల్లో ఏ ఉండాలి, ఏం చేయాలి, ఎలా చెప్తారు అలా అని చెప్పేసి అటువంటివి అడిగితే చెప్పగలము. అంతేగాని కట్ ఆఫ్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. సో సర్లేండి, ఇంకా ఇదైతే ఇది అయ్యింది. ఇప్పుడుకైతే మనకి నెక్స్ట్ ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. అప్పట్లో అయితే గ్యాప్ చాలా ఇచ్చేవాడు, రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి అంటే మినిమం ఆరు సంవత్సరాలు గ్యాప్ ఉండేది. ఇప్పుడైతే ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ట్రై చేయండి. ఎవరు కూడా అంటే ఇదవ్వకండి, బాధపడకండి. ఇంకా నలుగురు ఏదో ఒకటి అంటూ ఉంటారు, అంటే మన ఊర్లో వాళ్ళు, మనం ప్రయత్నించడం మన వంతు, ఇంకా సక్సెస్ అనేది మన చేతిలో ఉండదు కాబట్టి ఎవరు కూడా భయపడకండి, బాధపడకండి. సో ఊళ్ళో వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు, అరే ఇది చదివాడరా, కొంతమంది హేళన చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళే రేపు నీ పొద్దున్న నేను ఉద్యోగం వస్తే వాళ్ళే నిన్ను మళ్ళీ పట్టుకుంటారు అనమాట. సో అలా అది జనాలు యాటిట్యూడే అది. సో వాళ్ళందరినీ కూడా మీకు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది ఎస్ఎస్బి వచ్చిందని, నాకు ఎక్కువగా ఎస్ఎస్బి వచ్చిందని చెప్పేసి కామెంట్స్ వచ్చినాయి. సో మంచిదే, ఎస్ఎస్బి వస్తే మంచి జాబే, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ శాలరీ విషయంలో కానీ సెక్యూరిటీ విషయంలో కానీ పర్వాలేదు, ఫ్యామిలీ పర్మిషన్స్ కానీ దేనికైనా పర్వాలేదు ఎస్ఎస్బిలో.
అంటే ఇప్పుడు మనం దగ్గరున్నా దూరం ఉన్నా ఎక్కడున్నా సరే, వైజాగ్ మనం ఇంటికి దగ్గరలో ఉన్నా సరే ఎక్కడో చేస్తామనుకోండి, మన స్టేట్లో ఉండి మూడు మూడు నెలలకు ఒకసారి అలా ఇంటికి వెళ్తాం. కానీ ప్రతిసారి మనం రోజు వెళ్ళిపోలేం కదా ఇంటికి. అలాగే ఎక్కడున్నా కూడా అంతే, మనం నార్త్లో ఉన్నా మనకి నచ్చినప్పుడు ఒక మూడు నెలల సారో లేకపోతే నాలుగు నెలల సార్లు అసలు ఎలా ఇంటికి వెళ్తాము. ఇంకంతే, ఎక్కడున్నా ఒకటే. కాకపోతే మనకి సేఫ్టీ, సెక్యూరిటీ, మన జాబ్ ఎలా ఉంది, మనకి జాబ్లో టెన్షన్స్ లేకుండా ఫ్రీగా ఉన్నామా లేదా అదే చూసుకోవాలి మనము. సో మంచి జాబ్ ఎస్ఎస్బి. కొంతమంది సిఐఎస్ఎఫ్ వచ్చిందని చెప్పారు, ఇంకా ఎవరో ఎస్ I BSF కూడా చా వచ్చినాయి అని చెప్పారు ఇద్దరు అమ్మాయిలు ఎవరో. ఇంకా మంచిదే వాళ్ళందరికీ కూడా. నా అమ్మాయిలకి బీఎస్ఎఫ్ బాగానే ఉంటుందండి. కాకపోతే మీకు మ్యారేజ్ అవ్వకపోతే నాకు నేను నాకు తెలిసినంత వరకు, నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు, మీరు మ్యారేజ్ ఒకరు అన్మ్యారీడ్ అయితే మంచిగా మీ ఫోర్స్ వల్ల మీరు మ్యారేజ్ చేసుకోండి. సో మీకు తెలిస్తే తెలుస్తుంది మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత. మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు, మీకు కూడా ఆటోమేటిక్గా తెలుస్తుంది. మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు, మీరు అంటే ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఈ ట్రావెలింగ్లోనే మొత్తం మీకు తెలుస్తుంది. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, మెడికల్కి వెళ్ళినప్పుడు కొంతమంది పరిచయం అయ్యే ఉంటారు. సో ఆ విధంగా తెలుసుకుని ఆ విధంగా మ్యారేజ్ చేసుకుంటే మంచిది. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ చూస్తున్నాను కదా, కొంతమంది సేమ్ ఫోర్స్లో చేసుకుంటే ఇబ్బంది ఉండదు, పెద్ద బాధలు ఏముండవు. కాకపోతే రేపొద్దున పిల్ల పిల్లలు ఇవన్నీ అయినా సరే మన పేరెంట్స్ని ఎవరినో ఒకరి ఇంటి నుంచి తీసుకొచ్చిస్తే ఇంకా బాగుంటుంది, పర్వాలేదు. మనం ఎలాగో క్వార్టర్స్లోనో లేకపోతే ఎక్కడో ఉంటాం ఇంటి దగ్గర, డ్యూటీ చేసుకుని కంటిన్యూస్గా బయట డ్యూటీలకి వెళ్ళిపోం కదా. సో వాళ్ళకి చెప్తున్నా, మ్యారేజ్ అయిపోతే ఇంకేం చేయలేము నాలాగా. మ్యారేజ్ అవ్వకపోతే మాత్రం హ్యాపీగా ఒకే ఫోర్స్లో మ్యారేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అంతే. ఇంకా ఏమైనా డౌట్స్ ట్రైనింగ్ సంబంధించి అమ్మాయిలకి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి నన్ను అడగండి. ఓకేనా? బాయ్ బాయ్. ఇంకా ఆల్ the best మీ అందరికీ. బాయ్.